అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మీరు live కార్యక్రమం చూడబోతున్నారు. MADIPALLY మొత్తం విలేజ్, MADIPALLY ఊరికి ఒకసారి చివరి నుంచి మీకు live కార్యక్రమాన్ని చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మా MADIPALLY శివారు ప్రాంతం. ఇక్కడ లెఫ్ట్ సైడ్ గుట్ట మీద స్వయంభు రామప్ప శివాలయం, శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం, రామప్ప దేవాలయం అని శివుడు మనకు దర్శనమిస్తాడు. ఇక్కడ ఎదురు ఇదంతా కూడా మా ఊరు రోడ్డు, మా ఊరు ఇదంతా ప్రపంచం అంతా. ఇక్కడ నుండి ఈ వ్యవసాయ భూములన్నీ కూడా ఆ భీమారం MADIPALLY గ్రామంలో ప్రజలై అంతా కూడా. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే మా ఊరి ఇలవేల్పు కనకదుర్గమ్మ టెంపుల్ కూడా మనకు దర్శనమిస్తుంది. కేవలం హన్మకొండ నుంచి ఇవి MADIPALLYకు ఎనిమిది కిలోమీటర్ల దూరము, హసన్పర్తి మండలం, జిల్లా హన్మకొండ.
ఇక్కడ లెఫ్ట్ సైడ్కు కనకదుర్గమ్మ టెంపుల్ మనకు దర్శనం ఇస్తుంది, ఊరిని కాపాడుతూ దాటముందుగా. ఇది మనం లెఫ్ట్ రైట్ పోతే స్ట్రైట్ ఒకటే రోడ్డు. రోడ్డు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. మరి మీకు అగ్రికల్చర్ ల్యాండ్ తక్కువ రేట్లో కావాలన్నా, మీ బడ్జెట్లో కావాలన్నా, ఐదు గుంటలు, పది గుంటలు, ఇరవై గుంటలు, ఎకరాలు కావాలన్నా ఇప్పబడను. ఎంఎస్ గౌడ్ ఎస్టేట్స్ సంప్రదించండి. Double nine six three seven four five three two సంప్రదించండి. మీకు అందుబాటు ధరల్లో పొలాలు, చిలుకలు, ప్లాట్లు, ఇల్లు హన్మకొండ, వరంగల్, కాజీపేట, రైసిటీలో ఎక్కడైనా కూడా ఇప్పిస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ను మీరు ఎప్పటికెప్పుడు చూస్తున్న మీకు అందరికీ కూడా నా శిరసు వంచి పేరు పేరున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడే మన ఐకేపీ అనే సెంటర్ అనేది వరిధాన్యం కొనుగోలు కేంద్రం ఇక్కడనే పెడతారు. మా విలేజ్ సంబంధించిన అంతా లెఫ్ట్ సైడ్కి ప్లేస్ అవుతుంది చిన్న అక్కడ. మనం ఇది MADIPALLY cross road, diamond city, main city diamond సిటీకి ఎంటర్ అవుతున్నాము. ఇటు లెఫ్ట్ సైడ్ పోతే మనకు మున్చర్ల. ఇక్కడ నుండి MADIPALLY కేవలం ఒకటే కిలోమీటర్. మాకు ఒకటి ఫ్లైఓవర్ కూడా ఉంది, మినీ ఫ్లైఓవర్. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే మినీ ఫ్లైఓవర్. ఇది మినీ ఫ్లైఓవర్ రీసెంట్గా కట్టడం జరిగింది. ఇది మినీ ఫ్లైఓవర్ అనేది. ఇదంతా కూడా లెఫ్ట్ రైట్ మొత్తము పొలాలు, మొత్తం ఎటు చూసినా పచ్చటి పొలాలు దర్శనమిస్తాయి మీకు ఇక్కడ. ఇక్కడ మనది కూడా ఒక పది గుంటలు ఉన్నది ఫామ్ ఫామ్ హౌస్ పెట్టుకోవడానికి. అది కూడా ఒకసారి ప్రత్యేకంగా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఊళ్ళోకి ఎంటర్ అయ్యి ఊళ్ళో నుంచి ఒక రౌండ్ వేద్దాం, ఊరు మొత్తం కవర్ చేద్దాం. చూసారు కదా, MADIPALLY బోర్డు గ్రామంలోకి ఎంటర్ అయ్యాము. మీకు ఎంటర్ కాగానే స్వాగతం స్వాగతం రోటరీ క్లబ్ ఆఫ్ హన్మకొండ దత్తత గ్రామం MADIPALLY అని చెప్పేసి అని బోర్డు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది బస్ స్టాండ్. రైట్ సైడ్ నుంచి వస్తే అనంత సాగర్. మనం రైట్కి వెళ్ళి ఊళ్ళో నుంచి చూసుకొని వస్తాం. ఇక్కడ మా మిత్రుని సైకిల్ షాప్ ఉంటుంది.
ఇలాగే స్ట్రైట్గా వెళ్తే స్కూల్ మాది. ఒకసారి స్కూల్ కాడికి వెళ్ళి చూపించుకొని మళ్ళీ రిటర్న్ వద్దాం. ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం కూడా కొత్తగా ముగ్గు వేయడం జరిగింది ఎమ్మెల్యే గారు. గ్రామ గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్తో సహా కన్స్ట్రక్షన్ కూడా మొదలైంది. మరి కొన్ని రోజుల్లో నూతన గ్రామ పంచాయతీ MADIPALLY గ్రామానికి అందుబాటులో రానుంది నూతనమైన బిల్డింగ్తో. ఇది మా కాంపౌండ్ వాల్ స్టార్ట్ అయింది. లెఫ్ట్ సైడ్ మా స్కూలు. ఇది వైకుంఠధామం. వైకుంఠధామం ఇది ఎంట్రన్స్. ఇది ఎంట్రన్స్ వైకుంఠధామం ఎదురుగా పడుతుంది కదా. ఇప్పుడు మీకు స్కూల్ కూడా చూపిస్తా. ఇది స్కూల్ రైట్ సైడ్ కనపడుతుంది బోర్డు. ఇది రైట్ సైడ్ చిన్న బోర్డు వైట్ బోర్డు అవుతుంది కదా, అది స్కూల్. మళ్ళీ ఒకసారి స్కూల్లో ప్రోగ్రామ్ అయినప్పుడు మీకు అది మొత్తం కూడా చూపిస్తా. పక్కనే వంటశాల గది ఉంది. ఒకప్పుడు ఆడ బావి ఉండేది, సర్కారు బావి అని చెప్పేసి అని మా చిన్నప్పుడు మేము ఆడుకునే వాళ్ళం. అప్పుడు అసలు కాంపౌండ్ వాళ్ళు లేదు. పూర్తిగా చెప్ప చూపెట్టకుండా కొంచెం కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ సెంటర్లో చూపించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీగా వచ్చేసింది ఇక్కడ గ్రామ పంచాయతీ. ఇది లెఫ్ట్ సైడ్ గ్రామ పంచాయతీ కన్స్ట్రక్షన్. ఆరు రూమ్ల భవనం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఒకసారి ఇలా వెళ్ళి అలా వస్తే మనకు పూర్తిగా MADIPALLY అనేది కొంచెం క్లారిటీగా ఉంటుంది. అందుకే మనం వెనక రావడం జరిగింది. గ్రామ పంచాయతీ ఎదురుగా నుంచి దారి నుంచి పోతే ఇట్లా కొత్తగా సీసీ రోడ్డు నిర్మించారు. ఈ రోడ్డు నుంచి మనం పోయేది ఉంటే డైరెక్ట్ తాళ్ళలో పోతాం. కొత్తగా ఏర్పడింది ఇది అంత కాలనీ కూడా.
ఇక్కడ మీకు MADIPALLYలో విశేషమైనది ఏంటంటే ఒక పెద్ద బావి ఉంటుంది. పెద్ద బావి అంటే అసలు చాలా పెద్దది బావి. అసలు ఒకప్పుడు చిన్న ఇక్కడ వరకు రోడ్డు ఉండేది ఒకప్పుడు. ఇలా కూడా చెట్టు గిట్ట ఉండేది. బావి ఉన్నదా లేదా కనుక్కున్నాక ఒకసారి వీడియో కూడా తీస్తా. ఇది పాత రోడ్డు, తుమ్మలు గిమ్మలు అంత ఉండేటిది. ఇప్పుడు అసలు మొత్తం మారిపోయింది. మొన్న నేను శివరాత్రి రోజు శివాలయం దర్శించుకున్నా కదా, ఆ శివాలయం కూడా ఇదే. రైట్ సైడ్ వాటర్ ట్యాంక్ పడుతుంది కదా, పక్కనే శివాలయం. ఇదొక చౌరస్తా, ఇదొక చౌరస్తా. ఇది రైట్ సైడ్ పోతే గొల్లవాడ పోతుంది. వస్తాను మా తిరుపతి. నమస్తే సార్.
పొద్దున్న వచ్చిన
ఉదానం
ఈ మైకాడ
ఏం పెట్టినావు?
నువ్వేస్తాను కోతులు వచ్చినాయి.
పొలమే కదా,
బాగా మక్కలు ఉన్నాయి.
అయినా
కాలికి వారం రోజులు రేపు వేస్తాను.
ఇటాచ్ ఇటాచ్.
వేస్తాను.
గ్రామ పంచాయతీ పాతది బోర్డర్ ఇది. ఇటు పోతే ధర్మసాగర్ రోడ్డు. ధర్మసాగర్ రోడ్డు కూడా కొంచెం ఊరి చివరి వరకు కూడా పోయేద్దాం. రైట్ సైడ్ మా ఇల్లు, మా పాత ఇల్లు ఉంటుంది. మనం అక్కడ వరకు కూడా వెళ్దాం రిటర్న్లో. చిన్నప్పుడు ఇదంతా నేను మొత్తము కల తిరిగేవాడిని. ఇలా మా దోస్తు వాడు ఉంటాడు చిన్న అని.
ఇది ధర్మసాగర్ స్ట్రీట్. టూ కిలోమీటర్స్ దూరంలో మనది రెండు ఎకరాల చిల్లర, రెండు బావు మన ల్యాండ్ ఉంటుంది మెయిన్ రోడ్కు. అక్కడ మరొక ఆరు నెలల్లో ఫామ్ హౌస్ కట్టాలనుకుంటాను. రైట్ సైడ్కి పోతే వడ్డీల కాలనీ ఇది. ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది. నేను మాట్లాడేదాంట్లో ఏమన్నా పొరపాట్లు ఉంటే కాల్ చేసి చెప్పండి. మళ్ళొకసారి ఇలాంటి పొరపాట్లు జరగకుండా మనం చూసుకుంటాం. Double nine six three seven four five triple త్రీకి కాల్ చేయండి. ఎంఎస్ గౌడ్, MADIPALLY, భీమవరం. ఇది బోరింగ్ అడ్డా అంటారు. ఆ అడ్డా ఇక్కడనే ఉండే ఒకప్పుడు. చిన్నగా ఇక్కడ ఉంటుండా. సింధు బాబు.
సారీ, ఏమన్నా కట్టినావు? లేట్లయ్యా, ఉన్నాడా? ఉన్నాడా? ఏ వంటలా? వంటలా?
ఆ.
వేసిండా? వేసిండా? గజ్జి కథ కాసింది మాడికాయ. నర్సన్న కూరగాయల దుకాణం. ఇది బట్టరాయి చౌరస్తా. ఇది బస్ స్టాండ్. గోపాల్పూర్ దాకా పోతుంది. గోపాల్పూర్.
నేను దశ.
ఆ?